Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను మా ఇంట్లోనే చామంతి చెట్లను చూపిస్తాను. చామంతి చెట్లుకి పెట్టిన చెట్లన్నిటికీ మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయి. బట్ డిసప్పాయింట్ ఏంటంటే నర్సరీ అతనికి కలర్స్ అడిగినాము. కలర్స్ అడిగితే ఆల్రెడీ ఫ్లవర్స్ ఉన్నవైతే తీసుకోలేదు. చాలా హైబ్రిడ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్. అది ఏమైతుందంటే నేను ప్రతిసారి తెచ్చుకుంటాను, అవి పెడతాను, ఫ్లవరింగ్ ఏవైతే మొగ్గలు ఉన్నాయో ఆ ఒక్కటి బ్లూమింగ్ వస్తుంది, మళ్ళీ కొత్త చిగురు అనేది రాదు. అందుకోసమని మంచిగా బ్లూమింగ్ వచ్చే ఫ్లవర్ ప్లాంట్స్ ఇమ్మంటే అన్ని రెడ్ కలర్ ఇచ్చి అట్లీస్ట్ ఒక వైట్ ఎల్లో అన్న ఇచ్చింటే చాలా సాటిస్ఫై అయ్యేదాన్ని. పెట్టిన ఫోర్ ప్లాంట్స్ పెట్టాను. ఫోర్ ప్లాంట్స్ ఒక బొకే లాగా వచ్చినాయి. మనం నార్మల్ గా చూస్తా ఉంటాం కదా, బొకే లాగా ఫ్లవర్స్ ఎలా అయితే వస్తాయో అలా వచ్చినాయి. బట్ ఓకే, చాలా సాటిస్ఫై అయితే వచ్చింది. ఎందుకంటే ఇంత మంచిగా ఫ్లవర్స్ అసలు ఆకను కూడా కనపడకోకుండా వచ్చినాయి ఫ్లవర్స్ అనేది చాలా మంచిగా వచ్చినాయి. సో వీటికి ఏమేమి యాడ్ చేశానంటే నేను బటర్ మిల్క్ మజ్జిగ యాడ్ చేశాను. అండ్ మధ్యలో పెస్ట్ ఈ పెయిన్ బంక్ ఇవి అటాక్ అయినప్పుడు నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. అండ్ పైనాపిల్తో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేశాను. అది నేను ఛానల్లో ఆల్రెడీ పెట్టాను. అంతకు మించి నేను ఇంకేం యాడ్ చేయలేదు. బట్ ప్లాంట్ పెట్టే ముందు organic fertilizers and goat manure కొంచెం ఇచ్చాను, bone meal and Epsom salt ఇవే. ఆ తర్వాత ఈ బ్లూమింగ్ వచ్చినప్పుడు ఈ స్ప్రేస్ చేయడం తప్ప మిగతా ఇంకేమీ యాడ్ చేయలేదు. చాలా మంచిగా వచ్చినాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా వేరే కలర్ అది కూడా అంతే, ఎంత మంచిగా అంటే మనిషి హైట్ లో వచ్చింది ప్లాంట్ అనేది. ఇంకా బ్లూమింగ్ అయితే చెప్పలేను. అప్పుడైతే నేను ఛానల్ స్టార్ట్ చేసింది లేదు, సో ఆ వీడియో నేను రికార్డ్ కూడా చేయలేదు. అవి అంటే ఫొటోస్ ఉండొచ్చు అంతే. చాలా మంచిగా వచ్చినాయి. అసలు నేను ఏమనుకున్నానంటే ఇయర్ ఈ కలర్ కలర్ చామంతులు గ్రో చేద్దాం అనుకున్నాను. బట్ చూస్తే ఫోర్ ప్లాంట్స్ తెచ్చిన ఫోర్ ప్లాంట్స్ ఇదే కలరే, ఇదే వెరైటీని. అట్లీస్ట్ ఉంటాయి కదా different shades, white and red అట్లా ఉంటే అట్లన్నా ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది. బట్ ఓకే, వచ్చిన వరకు చాలా అంటే చాలా వచ్చినాయి. సో చామంతి ప్లాంట్స్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అయితే వచ్చింది. సో ఈజీ చామంతి ప్లాంట్ పెట్టుకోవడం. నేను ఛానల్లో ఆ ప్లాంట్ ఎలా పెట్టాను అండ్ ఏమేమి ఫర్టిలైజర్స్ యాడ్ చేశాను అనేది ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ పెట్టాను. సో నేను ఛానల్లో ఏదైతే కంటెంట్ పెడతానో అది నాకు సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటేనే పెడతాను.
ఉమ్.
ఊరికే వ్యూస్ కోసం అలా అయితే నేనేం పెట్టను. నేను ట్రై చేసి నేను అది సక్సెస్ అయితేనే ఛానల్లో కంటెంట్ పెడతాను. ఎందుకంటే ఇది ఫాలో అవుతే మీకు కూడా సక్సెస్ అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇవన్నీ కాదు, కుకింగ్ వీడియోస్ అయినా కూడా ఇంట్లో ఏవైతే టేస్టీగా వస్తాయి కదా అవే వీడియోసే పెడతాను.
పెద్ద పెద్దగా ఉన్నాయి పూలు.
ఏదో వ్యూస్ కోసం చేసి పెట్టేదైతే కాదు. మేము ఇంట్లో ఏవైతే ప్రిపేర్ చేసుకుంటామో అదే రికార్డ్ చేసి పెడతాను. మీరు ఏమైనా రెసిపీస్ ట్రై చేయాలనుకుంటే చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్. ఇదంతా మొగ్గేవా? ఆహా.
ఇలా కొన్ని చామంతులు అండ్ శంకుపూలు కూడా హార్వెస్ట్ చేసాం. లాస్ట్ వరకు చూడండి.
ఉన్నాయి చూడు.
సో అంతే గాయస్, ఇలా చామంతి ఫ్లవర్స్ అండ్ శంకుపూలు హార్వెస్ట్ చేశాను. ఓన్లీ టెన్ పర్సెంటే హార్వెస్ట్ చేసింది ఇది ఫ్లవర్స్ అనేది. నేను వైకుంఠ ఏకాదశి, రేపు వైకుంఠ ఏకాదశి కదా, ఇలా ఫ్లవర్స్ అన్ని కోసి మాల కట్టి స్వామికి ఇద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటాను, చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అది వాడిపోయిందా?
నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
లేదులే, బాగుంది.
Thanks for watching. Bye.